కొడుకు సారథ్యంలో ఉన్న జూబ్లీహిల్స్ సొసైటీలో మీరు తొంభై కోట్ల రూపాయలు నార్సింగ్ దగ్గర మంచిరేవుల అన్నటువంటి ప్రాంతంలో తొంభై కోట్ల రూపాయలు వసూళ్లు చేసి అక్కడ ప్లాట్లు ఇస్తాము, ఒక్కొక్కరి చేత ఐదు లక్షల రూపాయలు కట్టించుకొని దానికి ఏ రకమైనటువంటి ప్రభుత్వ అనుమతులు కానీ రేరా అనుమతులు కానీ లేవని తెలిసినా కూడా మీకున్నటువంటి ఆర్థిక మీడియా బలంతో మీరు దాదాపు తొంభై కోట్ల రూపాయలు వసూలు చేసేశారు. ఐదు వందల కోట్ల రూపాయల మీద కన్ను వేస్తే రేరా నిన్న మీకు పద్దెనిమిదిన్నర లక్షల రూపాయల ఫైన్ విధించింది. బి రవీంద్రనాథ్ అనే మీ కుమారుడి అధ్యక్షతలో ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ సొసైటీలో. గతంలో జూబ్లీ హిల్స్ సొసైటీకి ఎంతో గొప్ప వ్యక్తి, అందరికీ మన్ననలు పొందినటువంటి వ్యక్తి నరేంద్రనాథ్ చౌదరి గారి హయాంలో అత్యద్భుతంగా ఆ సంస్థ విరాజిల్లింది. ఆ తర్వాత మీరు ఆ జూబ్లీ హిల్స్ సొసైటీని కబళించిన తరువాత జరిగేటువంటి అక్రమాలు అన్నీ ఇన్ని కావు. ఇంతకంటే ఉదాహరణ మరొకటి లేదు. నిన్ననే మీ మీద ఫైన్ వేసింది పద్దెనిమిదిన్నర లక్షల రూపాయలు. ఇక ఇట్లాంటివన్నీ చెప్పుకుపోతే చాలా చెప్పుకోవచ్చు.